క్యాంపస్ ప్లేస్మెంట్స్లో KL University Vijayawada, Hyderabad విద్యార్థులు అత్యుత్తమ వార్షిక ప్యాకేజీలతో ప్లేస్మెంట్ సాధించారు. ఈ ఏడాది 75 లక్షల రూపాయల వార్షిక ప్యాకేజీతో తమ విద్యార్థి ప్లేస్మెంట్ సాధించడం తమకు గర్వకారణమన్నారు యూనివర్సిటీ వీసీ డాక్టర్ సారథి వర్మ. 58 లక్షల రూపాయల ఫ్రీ ప్లేస్మెంట్ ఆఫర్తో పాటు తమ విద్యార్థులు అనేక రికార్డ్స్ సాధించారన్నారు. ఈ ఏడాది 500కు పైగా కంపెనీలు యూనివర్సిటీని సందర్శించి రాత పరీక్ష, ఇంటర్వ్యూల ద్వారా తమ విద్యార్థుల్ని ఎంపిక చేసుకున్నారన్నారు.
KL University ప్లేస్మెంట్స్కి, స్టూడెంట్స్ కెరియర్కి ఒక డెస్టినీ అని తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా 100% placement students, eligible and registered స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా హైదరాబాద్ అండ్ విజయవాడ క్యాంపస్లో బీటెక్ ప్రోగ్రామ్కి 100% ప్లేస్మెంట్ కంప్లీట్ చేయడం జరిగింది.
4700 మంది విద్యార్థిని విద్యార్థులకి అత్యున్నతమైన ఉద్యోగ అవకాశాలు KL University నుంచి రావటం అనేది ఒక గర్వకారణమైన విషయం. ఈ విషయానికి తోడ్పాటు అందించిన స్కిల్ డెవలప్మెంట్ డివిజన్కి నేను డీన్గా ఉన్నాను. ఈ స్కిల్ డెవలప్మెంట్ డివిజన్ ద్వారా 34 స్కిల్లింగ్ అకాడమీస్ కంపెనీస్ ద్వారా స్థాపించి విద్యార్థిని విద్యార్థులకి దాంట్లో కావాల్సిన వృత్తి నైపుణ్యాన్ని మేము అందిస్తున్నాం.
ఈ సంవత్సరం అన్ని సంవత్సరాల కన్నా ప్రత్యేకమైన సంవత్సరం. ఈ సంవత్సరంలో మార్కెట్ అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా KL University విద్యార్థులు ఆల్మోస్ట్ ఆల్ 400కు పైగా కంపెనీల్లో అద్భుతమైన ప్రతిభను ప్రదర్శించి ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా మంచి ఆపర్చునిటీస్ని గెయిన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం 4700 ఆఫర్ లెటర్స్తో పాటు 3500 మంది స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ ఆఫర్స్ రావడం జరిగింది.
ఈ ప్లేస్మెంట్ సక్సెస్ మీట్లో బహుళజాతి కంపెనీలు అంటే టాప్ ఎంఎన్సీస్ అన్నీ సంబంధించిన ప్రతినిధులు కూడా వస్తున్నారు. ఎందుకనంటే KL యూనివర్సిటీలో చదివిన ప్రతి విద్యార్థి కూడా ప్లేస్మెంట్తో బయటికి వెళ్తాడన్న వాస్తవం మరొకసారి ప్రూవ్ చేసుకున్న 2025 విద్యా సంవత్సరంలో బయటకు వచ్చే ప్రతి విద్యార్థి కూడా ప్లేస్మెంట్తో బయటికి వెళ్తున్నాడు.